న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన శ్రీ సత్యసాయి నిత్య యోగా సత్సంగం గురుజీ ఊటూరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జగిత్యాల నిజామాబాద్ రహదారి మధ్యలో ఆర్మూరు పట్టణాన్ని ఆనుకొని ఉన్న నవనాథుల సిద్ధుల గుట్టపై గుహలో స్వయంభుగా వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయం, శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం మరియు అత్యంత విశాలంగా నిర్మించిన పిరమిడ్ ధ్యాన కేంద్రంతో పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి సమీపంలోని శ్రీ గోదా లక్ష్మీదేవి సహిత శ్రీ అపురూప వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగిందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ సిద్ధులగుట్టపై అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఏకకాలంలో వెయ్యి మంది ధ్యానం చేయగలిగిన సామర్థ్యం ఉన్న ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారని, ఈ ధ్యాన కేంద్రంలో ధ్యాన ముద్రలో కూర్చున్నప్పుడు ఎక్కడి నుండో మంద్రంగా ఓంకారనాదం వినిపిస్తుందని, నాలుగు వైపుల నుండి పిల్లగాలులతో కూడిన ఆక్సిజన్ వాయువులు మన చుట్టూ వీస్తున్న అనుభూతి కలుగుతుందని, అలాగే ఏదో తెలియని లోకాలలో విహరించిన మధురానుభూతి కలుగుతుందని, ఇదొక జీవితంలో మర్చిపోలేని మధురానుభూతిగా మిగిలిపోతుందని, చక్కని విహారయాత్రగా మనసులలో నిలిచిపోయిందని, యోగా సభ్యులందరూ పొద్దంతా ఆటపాటలతో ఆనందంగా గడిపారని తౌటు రామచంద్రం తెలిపారు.
అవధు అవతారమెత్తిన అవధూత నీవే శ్రీ దత్త గురు
గర్భం నుంచి పుట్టిన వాళ్ళు కాదు. ఆవు కడుపులకిచ్చి, ఆవు కడలకిచ్చి, సముద్రంలోకి ఇచ్చి, చేప కడుపులకిచ్చి పుట్టిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు లోక సంచారం చేసుకుంటూ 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 ఈ యొక్క ప్రాంతానికి వచ్చి పూజ చేసేవారు. ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు కాబట్టి ఆరుగురు ముగ్గురు ఆరుగురు ముగ్గురు ఆరు మూడు ఆరు మూడు ఆరు మూడు.
ఆరు
అంతకుముందు గ్రామానికి నవనాథపురం అని పేరుండే. నవ్వంటే తొమ్మిది మంది ఋషులు. నవనాథపురం అని పేరుంటే పేరు చెప్పేసి ఆరుగురు ముగ్గురు ఆరు మూడు పేరు పెట్టారు. ఇక శివరాత్రికి అయితే దాదాపు ఒక రెండు లక్షల మంది వస్తారు శివరాత్రికి. రావణానికి దాదాపు ఒక డెబ్బై వేల నుంచి ఒక ఒక ఐదు వేల మంది వస్తారు అట్లా. ఇంకో విషయం ఏంటంటే శివరాత్రి సిగ్నల్స్ ఉన్న ఏముండదు. లైట్ బంద్ చేస్తే మొత్తం చీకటి, బయట ప్రపంచానికి దీనికి అసలు కేసు సంబంధం ఉండదు. అట్లా దాన్ని పెట్టుకోండి.
మంగురి బొక్కలు పిలవాలి చెప్పినట్టు మళ్ళీ
ఏం లేదు, ఏం లేదు.
ఒక రోజు కూడా అయిపోయి.
స్వామి. ఓం శ్రీ గణేశ్వర శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్రువం శ్రీ రోజా చంద్రభాగ శ్రీ సదస్య వాయు మధ్యప్రదేశ విశ్వాసనాథ సంవత్సరే ఆషాఢ మాసే కృష్ణపక్ష శ్రీ సిద్ధేశ్వర స్వామి భగవాన్
చిన్నప్పుడు చెప్తే పాడినాం కదా మనం.
సంపూర్ణ సిద్ధిరస్తు. అష్టేశ్వరావృతస్తు. శ్రీ నమోద్యాదివారం శ్రీ సిద్ధేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం అకాలమృత్యుం సర్వవ్యాధిర్వార్యంత్రియ సిద్ధేశ్వర స్వామి స్వామి కృపాకటాక్ష సిద్ధేశ్వర.
ఓం నమః.
నమః. ఈ శివలింగం ఏంటంటే దాదాపు ఒక రెండు వేల సంవత్సరాల కిందది.
రెండు వేల.
ఈ శివలింగం ఏంటంటే స్వయంగా ఉద్భవించింది, మనం పెట్టింది కాదు. స్వయంగా ఉద్భవించిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల కింద నవనాథ సిద్ధేశ్వరుడు, వీళ్ళు తొమ్మిది మంది ఋషులు. ఈ తొమ్మిది మంది ఋషులు ఏంటంటే తల్లి గర్భం నుంచి పుట్టిన వాళ్ళు కాదు. ఆవు కడుపులోకి వచ్చి, ఆవు పెండలకి వచ్చి, సముద్రంలోకి వచ్చి, చేప కడుపులోకి వచ్చి, ఏనుగు చెవులకి వచ్చి పుట్టిన వాళ్ళు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు లోక సంచారం చేసుకుంటూ చేసుకుంటూ పూజ చేసేవారు. ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు కాబట్టి ఆరుగురు ముగ్గురు ఆరుగురు ముగ్గురు ఆరు మూడు ఆరు మూడు ఆరు మూడు అని యొక్క గ్రామం పేరు వచ్చింది. అంతకుముందు గ్రామానికి నవనాథపురం అని పేరుండే. నవ్వటి తొమ్మిది మంది ఋషులు నవనాథపురం అని పేరుంటే పేరు వద్దని చెప్పేసి ఆరుగురు ముగ్గురు ఆరుగురు అని గ్రామం పేరు పెట్టారు. అట్లా ప్రతి శివరాత్రికి అయితే ఒక లక్ష ఎనభై నుంచి రెండు లక్షల మంది వస్తారు. ప్రతి శ్రీరామనవమికి అయితే దాదాపు ఒక డెబ్బై వేల నుంచి ఒక లక్ష మంది వస్తారు. ప్రతి సోమవారం ఒక ఐదారు వేల మంది వస్తారు. ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది, పల్లకి సేవ, అర్చన, హారతి, అభిషేకాలు ఉంటాయి. అట్లా ఇంకో విషయం ఏంటంటే శివరాత్రి సిగ్నల్స్ ఉన్నాయి ఏముండయి, ఫోర్ సిగ్నల్స్ ఏముండయి. రెండో విషయం సన్ రైజ్, సూర్యకిరణాలు పడాయి. ఈ లైట్లు ఆఫ్ చేస్తే మొత్తం చీకటి, బయట ప్రపంచానికి దీనికి అసలు ఏ సంబంధం ఉండదు. అట్లా దాన్ని పెట్టుకోండి.
నమః శివాయ.
నువ్వు పడద్దు.
ఈరోజు జగిత్యాల నుండి శ్రీ సత్యసాయి నిత్యయోగ సత్సంగం గురూజీ శ్రీ ఊటూరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఆర్మూరు ప్రాంతంలోని సిద్ధులగుట్ట సిద్ధేశ్వర ఆలయం మరియు అక్కడి ఆ ప్రాంతంలోని గుహలను, చరిత్రాత్మకమైన గుహలను, పురాతన దేవాలయాలను కూడా దర్శించడం జరిగింది. అక్కడికి కూతవేటు దూరంలో ఉన్న అతి ఎత్తైన ప్రదేశంలో అత్యద్భుతంగా వేల వెయ్యి మంది కూర్చొని ధ్యానం చేసే విధంగా ఒక పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని స్థాపించడం జరిగింది. అక్కడ దాన్ని దర్శించుకొని అందులో ధ్యానం చేయడం జరిగింది. అందులో ధ్యానం చేస్తుంటే మంత్రంగా ఓంకారనాదం వినిపిస్తుంటే, శ్వాస మీద ధ్యాస పెట్టి మేము ధ్యానం చేస్తుంటే నిజంగా ఒక మధురానుభూతిగా దీన్ని మేము వర్ణిస్తున్నాం. ఎందుకంటే ఇంతటి మధురానుభూతి మాకు జీవితంలో ఇది ఒక నిజంగా మధురానుభూతిగా మేము భావిస్తున్నాం. ఇంత చక్కటి అవకాశాన్ని మాకు కలుగజేసిన మా ధ్యానం మా యోగా గురూజీ శ్రీ ఊటూరి చంద్రశేఖర్ గురూజీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి యాత్రలు మరెన్నో వారి ఆధ్వర్యంలో మేము చేయాలని ఈ సందర్భంగా నేను తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
వెంకటేశాయ, ఓం నమో భగవతే వెంకటేశాయ. వెంకటేశాయ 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 శ్రీనివాసాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ.
తీసుకున్నాక తీసుకున్నాక ఫోటో తీయన్న స్వామి అమ్మవారితో.
ఓకే, అల్కనే ఉంది. ఎంత అల్కనే ఉంది.
అక్షర దర్శనం అయితే బ్రహ్మాండం.